శ్రీవాసవీదేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి అగణిత మహిమలే కలిగిన దేవత సురముని వందిత మాకుల దేవత నీ లీలలు పొగడ తరమ గళము చాలదే నీ అందాలు కాచుటకు కనులు చాలవే.
జయ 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 శ్రీ వాసవి, జయ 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 శ్రీ కన్యకా, జయ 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 శ్రీ వాసవి, జయ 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 శ్రీ కన్యకా.
తిరుపతిలో భోగి పండగ అంగరంగ వైభవంగా అయితే జరుగుతూ ఉంది. ఎటు చూసినా తెల్లవారితేనే భోగి మంటలతో రోడ్డులు అయితే దర్శనమిస్తున్నాయి మనకు. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా భోగి మంటలే.
sankranthi వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా,
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.
परमेश्वरी माता के जय, बोलो श्री वासवी कनिका परमेश्वरी माता के जय, बोलो श्री वासवी कनिका परमेश्वरी माता के
జై వాసవి, జై జై వాసవి, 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 జై వాసవి, జై జై వాసవి.
తిరుపతిలో ఎంతో ఘనంగా భోగి మంటలు అయితే వేస్తున్నారు.
మళ్ళీ అది ఇది
Tirupati ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో యువజన సంఘం వారు ఎంతో ఘనంగా అయితే భోగి మంటలు స్టార్ట్ చేశారు పొద్దున్నేనే.
లొకేషన్
ఇక్కడ ఉంటే వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే కూడా చేద్దాం. హానా, ఈరోజు
అందరూ
భోగి సందర్భంగా చాలా గ్రాండ్గా అయితే చేస్తున్నారు ఇక్కడ. ఏం విశేషం అన్న?
భోగి పండగ అనేది విశేషము. మనం ఏదైతే ఇప్పటిదాకా ఈ ధనుర్మాసం ముందు కావచ్చు, లేకపోతే మనం ఏదైతే పాతకాలం కష్టాలు ఏమన్నా ఉంటాయో ఆ కష్టాలన్నింటినీ ఈ భోగిలో వేసి అందరూ సుఖశాంతులతో సంతోషంగా వర్ధిల్లాలని ఉద్దేశంతో శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానం ముందర ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో భోగిని ఏర్పాటు చేయడం జరిగింది. పొద్దుటి నుంచి తెల్లారుజామున మూడున్నర నుంచి అందరూ ఒక్కొక్కరుగా విచ్చేసి ఇక్కడ ఆవు, ఈ రోజు ఏంటంటే స్పెషల్ మేము ఆవు పిడకలు, తర్వాత వచ్చేసి దొంగ ఆవు పిడకలు అవన్నీ స్పెషల్ గా చేయించి మరీ వేసాం భోగిలో. కేవలం వచ్చిన ఆవు పిడకలతో వచ్చే సువాసన కావచ్చు, అదంతా మంచిగా వ్యాప్తి చెందాలనే ఉద్దేశంతో ఆ విధంగా చేయడం జరిగింది. సో అందరికీ ఒకసారి Bhogi సందర్భంగా భోగి, sankranti మరియు కనుమ శుభాకాంక్షలు.
జై భోగి, జై వాసవి.